రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేస్తారని, అసంఘటిత రంగ కార్మికులకు ప్రతి పేద కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం బీమా సౌకర్యం కల్పిస్తుందని ఎదురు చూసి ఆశాభంగం కలిగిందని రాష్ట్రంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన దినసరి అసంఘటిత కార్మికుల వైపు రాష్ట్ర ప్రభుత్వం చూడలేదని centre of Indian trade union C I T U Thurpu Godavari జిల్లా అధ్యక్షులు ఎం సుందరబాబు అన్నారు. శుక్రవారం సుందరబాబు మధుకూరి దొరయ్య మాట్లాడుతూ నిర్మాణ కార్మికుల జాతీయ సంక్షేమ చట్టాన్ని గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అడ్డగోలుగా ఒకటి రెండు ఒకటి నాలుగు మెమో ద్వారా నిధులుండి అమలు చేయకుండా నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని అన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన టీడీపీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఎన్నికల్లో నిర్మాణ కార్మికుల కోసం మాట్లాడడమే తప్ప వంద రోజులు పూర్తయిన ప్రభుత్వానికి రూపాయి భారం లేని నిర్మాణ కార్మికుల చట్టాన్ని అమలు చేయడానికి గత వైసీపీ ప్రభుత్వం అడ్డుపెట్టిన ఒకటి రెండు ఒకటి నాలుగు మెమోను రద్దు చేయడానికి చర్యలు చేపట్టకపోవడం బాధాకరమన్నారు. వంద రోజులైనా ఉచిత ఇసుక అనడమే తప్ప ఇసుక ఎవరికీ అందుబాటులో లేదని, ఇప్పటికీ సరైన పాలసీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి అమలు చేయని కారణంగా నిర్మాణ కార్మికుల ఉపాధి పూర్తిగా ఆగిపోయిందని అన్నారు.
జిల్లా కమిటీకి వర్కింగ్ ప్రెసిడెంట్ని. నా పేరు దొరయ్య. ఈ మొన్న ఈ మధ్యన జరిగిన విజయవాడ వరదల్లో అతలాకుతలం అయిపోయిన ఈ జనాలకు సహాయార్థం మా యూనియన్ చైతన్య తాపీ వర్కర్స్ యూనియన్ నుంచి ఓ నలభై వేల రూపాయలు పోగు చేసాం. అలాగే తాళ్లపూడి భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి కూడా ఒక ఇరవై వేలు పోగు చేసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ పోగు చేసి ఈరోజు పంపించడం జరిగింది రాష్ట్ర కమిటీకి. ఎంతో తర్వాత ఆయన ఆయన బాగా చేశారు. తర్వాత చంద్రన్న బీమా పెట్టి చంద్ర చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు సంక్షేమ బోర్డులో పథకాలన్నీ బాగానే అమలు చేశారు. ఎవరన్నా ప్రమాదవశాత్తు సరే చనిపోతే రెండు లక్షలు ఉండేది అంతకుముందు, తర్వాత ఐదు లక్షల దాకా చేయించుకున్నాం. అలాగే సహజ మరణానికి రెండు లక్షలు, ప్రసూతి పెళ్లి కానుకలు ఇరవై వేలు చెప్పిన మొత్తం హాస్పిటలైజేషను, అలాగే అంగవైకల్యానికి అన్నీ మనం పథకాలన్నీ సాధించుకోవటం జరిగింది. తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమాలో మాకు బాగానే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ బీమా పెట్టారు. పెట్టి ఏదో కొంచెం అరకొర పథకాలతో సరిపెట్టారు. అలాగే మాకు సంక్షేమ బోర్డులో జీవో మెమో పన్నెండు పద్నాలుగు తెచ్చి సంక్షేమ బోర్డుని నిలుపుదల చేశారు. సంక్షేమ బోర్డులో మాకు పథకాలు రాకుండా చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని సంక్షేమ బోర్డులో పథకాలు మళ్ళీ జీవో పన్నెండు పద్నాలుగు రద్దు చేసి మా సంక్షేమ పథకాలు మళ్ళీ అమలు చేయాలని ప్రభుత్వానికి మనవి చేస్తున్నాం. అలాగే ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేత తక్షణమే ఇసుకను కూడా సరైన మార్గంలో పెట్టి మా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తారని, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకి ప్రతి పేద కుటుంబానికి బీమా సౌకర్యం కల్పిస్తారని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా వంద రోజుల పరిపాలనలో ఆశాభంగం కలిగింది. గతంలో టీడీపీ గవర్నమెంట్ హయాంలో రాష్ట్రంలో చంద్రన్న బీమా పథకాన్ని చాలా పకడ్బందీగా అమలు చేశారు. కుటుంబంలో ఎవరు చనిపోయినా కూడా నలభై ఎనిమిది గంటల్లో మట్టి ఖర్చులు ఇవ్వడం, నెల రోజుల్లో క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ తరువాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ బీమాగా పేరు మార్చినప్పటికీ అనేక కండిషన్స్ పెట్టి కుటుంబ యజమాని మాత్రమే చనిపోతే వచ్చే విధంగా పెట్టడం జరిగింది. మళ్ళీ తిరిగి రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఒక మంచి చంద్రన్న బీమా లాంటి బీమా పథకాన్ని తీసుకొస్తారని ప్రతి కుటుంబం కూడా ఎదురు చూసింది. కానీ అలాంటి ఆశావాహులందరూ కూడా ఆశాభంగం కలిగినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఈ సందర్భంలో వేరువేరు ప్రమాదాల్లో చనిపోయినటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం కింద ఐదు లక్షల వరకు ఇచ్చింది. కానీ నిర్మాణ రంగంలో కానీ అనేక చోట్ల ఒకరిద్దరు చనిపోయిన సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. మరి కుటుంబంలో ఎవరు చనిపోయినా కూడా ఎటువంటి సహాయం లేకుండా ఈరోజు దీనస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి చంద్రన్న బీమా లాంటి ఓ పటిష్టమైనటువంటి అసంఘటిత రంగ పేద కుటుంబాలకి బీమా సౌకర్యం కల్పించాలని సెంటర్ ఆఫ్ ఇండియన్ ట్రేడ్ యూనియన్గా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ముప్పై లక్షల మంది పైగా ఉన్నారు. జాతీయ చట్టం రాష్ట్రంలో పది సంవత్సరాల పాటు అమలయ్యింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా దుర్మార్గంగా పన్నెండు పద్నాలుగు మెమోను తీసుకొచ్చి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని చిదిమేసినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నో పోరాటాలు చేసాం. మరి ఆ సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు నిర్మాణ కార్మికులకు సంబంధించి అనేక విషయాలు మాట్లాడారు. కానీ వంద రోజుల కూటమి ప్రభుత్వ పరిపాలనలో నిర్మాణ కార్మికులకి ఆటంకంగా వైసీపీ తీసుకొచ్చిన మెమో నెంబర్ పన్నెండు పద్నాలుగును రద్దు చేసి ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా భారం లేని నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టాన్ని వారి నిధుల్ని వారికి సక్రమంగా ఖర్చు పెట్టడంలో ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుక సమస్యని పరిష్కారం చేయకుండా ఇసుక పాలసీ తీసుకొస్తామని చెప్పి జటిలం చేసి నిర్మాణ రంగంలో పనులు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయినప్పటికీ ప్రారంభం నుంచి ఈ రోజు వంద రోజులు పూర్తయినా కూడా ఇసుక పాలసీ విధానం అని చెప్పడమే తప్ప ఇసుక పాలసీ విధానాన్ని పకడ్బందీగా తీసుకొచ్చి అమలు చేయకపోవడం వల్ల ఈరోజు నిర్మాణ రంగంలో దాదాపుగా పనులన్నీ కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరణ చేసేయాలి. అలాగే పన్నెండు పద్నాలుగు మెమోను తక్షణం రద్దు చేయాలి. నిర్మాణ కార్మికుల సెస్ ద్వారా వచ్చిన నిధులు వారి సంక్షేమానికి జాతీయ చట్ట ప్రకారంగా ఖర్చు చేయాలని, అలాగే అసంఘటిత రంగ కార్మికులందరికీ బీమా సదుపాయాన్ని కల్పించి వారి కుటుంబానికి భరోసా ఇవ్వాలి. తక్షణం ఇసుక పాలసీని పకడ్బందీగా అందరికీ ప్రజలందరికీ అందుబాటులోకి ఇసుకను తీసుకురావాలని centre of Indian trade union C I T U భవన నిర్మాణ కార్మిక సంఘాల తరపున వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలకి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరి పక్షాన ఒకసారి ఆలోచించి అసంఘటిత రంగ కార్మికులు, నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.